పేద విద్యార్థులకు ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత విద్య అందించేందుకు గాను ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జీవోను అమలు చేయాలని ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షుడు Kommu Satyababu, secretary Sudheer Babu, treasurer Devi, vice president A నగేష్లో పేర్కొన్నారు. సోమవారం రాజమహేంద్రవరం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదికలోని వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షుడు కొమ్ము సత్యబాబు మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలలో అందించేందుకు ప్రభుత్వం ఉచిత విద్యా చట్టాన్ని తీసుకొచ్చిందని తెలిపారు. ఈ జీవో ప్రకారం ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఇరవై ఐదు శాతం సీట్లు పేద విద్యార్థులకు కేటాయించాలని, అయితే ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఈ జీవోను తుంగలో తొక్కి పేద విద్యార్థులతో ఫీజులు కట్టించుకుంటుందని తెలిపారు. ఈ జీవోను అమలు చేయాలని రాజమండ్రి డీఈఓను, ఎంఈఓ, ఇతర విద్యాశాఖ అధికారులు చుట్టూ తిరిగినప్పటికీ వారు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యానికి కొమ్ము కాస్తూ ఈ జీవోను అమలు చేయడం లేదని వివరించారు.
ఇలా రండి, ఇలా వచ్చి
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
విద్యార్థి తల్లిదండ్రుల ఐక్యత, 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 విద్యార్థి తల్లిదండ్రుల ఐక్యత.
కంప్లైంట్ చేసుకోండి అంటున్నారు సార్. దిలీప్ కుమార్ అని ఆయన ఈరోజు కంప్లైంట్ చేసుకోండి, కంప్లైంట్ చేసుకోండి. డిఐ గారు సార్, ఇన్స్పెక్టర్.
అయితే వీళ్ళు ఏం చేస్తారు, స్కూల్కి వెళ్తుంటే
ఇక్కడికి వచ్చాక దిగుతున్నాం.
మేము పెష్వా అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నామండి. మా తల్లిదండ్రులు మేము మాట్లాడుతున్నామండి. మా పిల్లలకి ఫ్రీ సీట్ వచ్చిందండి. మేము సుధా సై శ్రీ చైతన్యలో మా పిల్లలకి సీట్ వచ్చిందండి. మా పిల్లల్ని వేరే రూమ్ లో కూర్చోబెడుతున్నారండి. మా పిల్లల్ని అంటరాని వాళ్ళ చూస్తున్నారండి. మేమే చూసి బాధపడుతున్నామండి. మా పిల్లల్ని పిల్లడానికి వెళ్తే ఆయామలు ఫ్రీ సీట్ అని అడుగుతున్నారండి. మాకు ఫ్రీ సీట్ అని మాకు అడగవలసిన పని వాళ్ళకి లేదండి, మమ్మల్ని అడుగుతున్నారండి. అదండి మాకు బుక్స్ తీసుకోమంటున్నారండి. బుక్స్ కి పదివేలు కట్టమన్నారండి బుక్స్ కి యూనిఫామ్ కి. మాకు ఫ్రీ సీట్ అయితే మేము డబ్బులు ఎందుకు ఇవ్వాలని అడిగామండి. తర్వాత మాకు ఇంకొకటి అండి, మాకు ఇంకా ఇన్ని రోజులైనా జీవోలో లేనిది కూడా మాకు చెప్తున్నారండి. తర్వాత మాకు ఇంకా ఆన్లైన్ చేయలేదండి పిల్లలు. మా పిల్లల్ని ఆన్లైన్ చేయకుండానే ఇంకా రేపు అంటున్నారు, మాపు అంటున్నారండి. ఐదు వందలు కట్టమంటే ఐదు వందలు కట్టామండి. ఇప్పుడు రెండు వేల ఐదు వందలు కట్టమంటున్నారండి. ఎందుకు కట్టమంటున్నారని అడిగితే మాకు పే చేయాలన్నారండి. జీవోలో లేదని అంటే జీవోలో ఉంది, ఉన్నప్పుడు ఇస్తామని అని అంటున్నారండి. మరి జీవోలో ఎప్పుడుందో మాకు తెలియలేదండి. మేము చదువు రాని వాళ్ళమండి. మా పిల్లలకి చదువు కావాలని మేము ఎంత పోరాడుతున్నామండి. మా పిల్లలకి చదువు కావాలని మేము ఎంత దూరమని వెళ్తామండి. ఈ పోరాటం అయితే మానమండి. మా పిల్లలకి చదువు కావాలని మేము తిరుగుతామండి. న్యాయం జరిగే వరకు మేము తల్లిదండ్రులు పోరాడుతూనే ఉంటామండి. అదండి.
ప్రైవేట్ ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టుకున్న వాళ్ళకి వచ్చినాయి అమ్మా, ఆర్టీఏ ద్వారా వచ్చినాయి అమ్మా. అంటే ఆ సీట్లు ఏం చేస్తున్నారంటే సీట్లు అలాట్మెంట్ చేసాం, ఫలానా శ్రీ చైతన్యకు పది, ఫలానా గవర్నమెంట్ వీళ్ళు లాగేసుకొని సీట్లు అలాట్మెంట్ చేశారు. అది వచ్చిన వాళ్ళకి మేము వెళ్ళాం సార్. వెళ్తే మేము ఫ్రీ సీట్లు గవర్నమెంట్ వారు ఎనిమిది వేలు ఇస్తారు మాకు, మీరు లక్ష ఇవ్వండి, రెండు లక్షలు ఇవ్వాలంటే మేము ఏసీలో కూర్చోబెడుతున్నాము, మిమ్మల్ని ఇలాగ ఇలాగ మీరు పరిచర్య చేస్తున్నాం కాబట్టి అని. అవును సార్. ఏం సార్ అమ్మా, ఏజ్ ఏజ్ డిఫరెన్స్ అండి అని
లేదు మేడం, పట్టించుకోలేదు మేడం, పట్టించుకోలేదు.
మేడం గారు డిఏఓ గారి దగ్గరికి పది సార్లు తిరిగాం సార్, ప్రెస్ మీట్లు ఇచ్చాం మేడం, ప్రెస్ ప్రెస్ మీట్లు ఇచ్చాం, ప్రెస్ మీట్లు ఇచ్చామమ్మా.
చెప్పులు అరిగిపోయేలాగా తిరుగుతున్నాం మేడం.
డిఈఓ గారు, దిలీప్ కుమార్ గారు, డిఏ గారు వీళ్ళందరూ కుమ్మక్క అయిపోయామ్మా. ఎటువంటి యాక్షన్ లేదు. స్కూల్లో ఫోన్ చేసి మేము ఇవ్వమండి అని చెప్పి డిఏ గారు ఫోన్ చేసి మేము వింటున్నామండి. డిఏ గారు ఫోన్ చేసి ఏమైనా ఎందుకు ఇవ్వండి మేము ఇవ్వండి అని చెప్తారు.
డిఏ గారు అలాగే చెప్తున్నారు, దిలీప్ కుమార్ అలాగే చెప్తున్నారు డిఏ గారు.
ఏమండి ఏమంటే ఇప్పుడు వచ్చి స్కూల్ పిల్లల పుస్తకాలు ఎవరు జాయిన్ చేసుకున్న వాళ్ళు పుస్తకాలు ఇవ్వలేదు పాపం మేడం, యూనిఫామ్ ఇవ్వలేదు మేడం.
రోజులు గడిపేస్తున్నారు మేడం, రోజులు గడిపేస్తున్నారు.
ఇప్పుడు ఆ విషయాన్ని దిలీప్ కుమార్ డిఏ గారు చెప్తే ఆయన ఏమంటాడండి, మా పై అధికారులు చెప్పయ్యా, తెల్లారి దిగితే పేపర్లో వస్తాడు సార్, తెల్లారి దిగితే పేపర్లో వస్తాడు మేడం ఆయన.
నా మీద కంప్లైంట్ చేసుకో మేడం ఆయన.
చాలా చాలా బాధ వేస్తుంది. పిల్లల్ని వేరేగా చూస్తారు మేడం. ఒకసారి ఫ్రీ సీట్ ఉన్న వాళ్ళని ఒకలా కూర్చోబెడుతున్నారండి, ఈ ఈ ఫ్రీ సీట్ ఉన్న డబ్బు కట్టిన వాళ్ళని వేరే కూర్చోబెడుతున్నారండి. ఒకసారి మేడం నేను చెప్తాను, ఒకసారి నేను చెప్తాను మేడం.
ఏండి సీసీ గారు, డిఈ గారు, సీసీ గారు మమ్మల్ని లోపలికి వెళ్ళేస్తారు. నాయకులు మేము మేడం, టీడీపీ నాయకులము మేము. సీసీ గారిని కూడా మార్చారు మేడం, డిఈ గారి దగ్గర ఉన్న సీసీ గారిని మార్చారు, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు మేడం ఆయన.
ఏమంటున్నారంటే మేడం, విజయనగరం ఏమంటున్నారంటే పీటీ సెక్రటరీ చేస్తారా చెప్పాను సార్, కంప్లైంట్ చెప్పాను సార్, నేనే స్వయంగా చెప్పాను సీసీ గారు వెళ్ళలేదు.
సీసీ గారు మమ్మల్ని వెళ్ళేస్తారు మేడం.
ఇది
బాబానగర్ ప్రిన్సిపల్ అయితే మేడం పిల్లల్ని ఫస్ట్ వచ్చినా సరే పబ్లిక్ ఇవ్వకుండా వేరేగా తీసుకెళ్ళి ఆ లోపల క్లాసులు ఇస్తుంది మేడం.
అదే చెప్పాం కదా, లారా స్కూల్ నలుగురు ఉన్నారు మేడం, నలుగురికి ఇవ్వలేదు మేడం.
ఫస్ట్ క్లాస్ వస్తుంది ఫ్రీ సీట్ వాళ్ళు. అది కూడా మేము వెళ్ళి అడిగాం మేడం, అది కూడా మేము వెళ్ళి అడిగాం.
అదే మాకు ఆన్లైన్లోనే సీట్లు వస్తేనండి దూరం ఉంది దగ్గర ఉందని మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మేడం.
ముందుగా పాత్రికా విలేకరులకు నా సుమాంజలి అండి, అందరికీ నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు మరి ఆర్టీఈ ట్వెల్వ్ సి వన్ ప్రకారం ఇరవై ఐదు పర్సెంట్ ప్రతి ప్రైవేట్ స్కూల్లో సీట్లు ఇవ్వాలని మరి పేద విద్యార్థుల కొరకు గవర్నమెంట్ ఒక నిర్ణయానికి వచ్చి మాకు సీట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సీట్ల విషయంలో మరి చాలా ఇబ్బంది పడుతున్నాం తల్లిదండ్రులుగా. పుస్తకాల విషయంలో అలాగే మరి అనేక డబ్బులు అడుగుతూ డిమాండ్ చేస్తున్నారు. అలాగే సీట్లు వచ్చినా సరే ఏదో వంక మరి లాంగ్ ఉందనో, లేకపోతే రెండవదిగా మీకు రెండోసారి మీరు చదివేశారు, ఆల్రెడీ చదివేశారనో, రెండవదిగా మరి మీకు ఇక్కడ చదివే ఓపిక మీకు ఉండదు, మీరు చాలా పూర్ పీపుల్స్ అని వివక్షత చూపుతూ మమ్మల్ని హేళన చేస్తూ కనీసం స్కూల్ దగ్గర కూడా రాలేని పరిస్థితులు ఈ మేము అనుభవిస్తున్నాం. దీని మీద రాజమండ్రి డిఈఓ గారు, తూర్పుగోదావరి డిఈఓ గారిని కలగా నెల రోజుల నుంచి మా కాళ్ళు అరిగిపోతున్నా సరే మేము తిరిగిన ఎటువంటి స్పందన లేదండి. స్కూల్ వారు ఏమైతే కార్పొరేట్ స్కూల్ ఉన్నారో ఆ స్కూల్ వారి మాటలు వారు వింటూ మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ ఆ కార్యక్రమాన్ని నిర్ణయించుకుని ఈరోజు మరి కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారు మాకు ఒక హామీ ఇచ్చారు, మీకున్న సమస్యలు ఏమైతున్నాయో మూడు రోజుల్లో మీ సమస్యలు తీరుతాయని చెప్పడం జరిగిందండి. మా బాధలు చూశారు మేడం గారు, నూతనంగా వచ్చిన మేడం గారు మా బాధలు చూశారు. చూసి మీకు ఎటువంటి కంప్లైంట్ అయినా మీ ఉచిత సీట్లు మీకు ఇప్పిస్తామని వారు భరోసా ఇవ్వడం జరిగింది. డిఈఓ గారు, ఎంఈఓలు, డిఏ గారు వీళ్ళందరూ నిర్లక్ష్య వైఖరిని విడనాడాలని ఈ రోజున మేము ధర్నా కార్యక్రమం పెర మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మీడియా ద్వారా తెలియజే
ఒకటి, మరొకటి స్కూళ్ళు రాజమండ్రి ఇంటర్నేషనల్ స్కూలు మరి ఆ సీట్లు వచ్చినా కూడా మరి ఇవ్వడం లేని పరిస్థితులు ఉన్నాయి. లారెన్స్ స్కూల్లో నలుగురు నలుగురు సీట్లు ఇవ్వలేదండి.
బొమ్మూరు
అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని మమ్మల్ని తిప్పిస్తున్నారు. అలాగే ఆ ఇంకా బొమ్మూరు భాష్యం బుక్స్ కూడా పిల్లలు జాయిన్ చేసుకున్నారు, బుక్స్ కూడా ఇవ్వలేదండి.
బొమ్మూరు భాష్యం కూడా ఇవ్వలేదు ఇంకా. బాబా నగరం ప్రిన్సిపల్
మరి బాబా నగరం స్కూల్ ఒకటి ఉంది, తర్వాత భాష్యం స్కూలు, చైతన్య టెక్నో, ఇలాగా రకరకమైన పెద్ద స్కూళ్ళు ఒకటని కాదండి, భారత విద్యా భవన్ కూడా ఉంది. మరి ముక్క ట్రిప్ స్కూల్ ఒకే ఒక సీట్ వచ్చింది, లక్ష రూపాయలు డిమాండ్ చేస్తున్నారండి. వారి మీద కూడా మీరు చర్య చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. టీచర్ కిట్స్ ఒకటి, ఇలాగా పెద్ద పెద్ద స్కూల్ అన్ని వారు కూడా మేము మీరు గవర్నమెంట్ ఇస్తే ఎనిమిది వేలు ఇస్తుంది, గవర్నమెంట్ మా ఎత్తే పదివేలు ఇస్తుంది, మేము మీ పిల్లల్ని చదివించలేమని, ఒకవేళ మీరు బలవంతంగా జాయిన్ చేసిన మీ పిల్లల్ని మేము పట్టించుకోమని మొహమాటంగా చెప్తున్నారండి. కాబట్టి కలెక్టర్ గారు మేడం గారికి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాం. లోకేష్ బాబు గారు ఒక లెటర్ పూర్వకంగా మేము ఇచ్చిన కంప్లైంట్ మీద లోకేష్ బాబు గారు ఒక మెమో తయారు చేసి జిల్లాలకు పంపించారు. అందులో ఏముందంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ఉన్న సీట్లు ఎటువంటి ఇబ్బందులు పెట్టద్దు, ఒకవేళ పెడితే వారి మీద కఠిన చర్యలు తీసుకోండి అని మాకు రిటర్న్ పూర్వకంగా మా సంఘానికి ఒక లెటర్ కూడా ఇచ్చి ఉన్నారు. ఆ మరి ఎంపీ మేడం గారి దృష్టికి తీసుకువెళ్ళాం. ఇది ఇప్పుడు ఈ రోజున కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకువెళ్ళాం. మాకు మూడు రోజుల్లో మరి డిప్యూటీ కలెక్టర్ గారి ద్వారా, అలాగే డిఈఓ గారి ద్వారా, ఎంఈఓ ద్వారా దీని మీద ప్రతి తల్లిదండ్రుల మీద ఒక ఎంక్వైరీ చేసి దీని మీద చర్యలు తీసుకోమని ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. దీని అంతటికి మరి వచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా మరి సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఉచిత విద్యార్థి తల్లిదండ్రుల తరఫున మేము వచ్చిన మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాం.